హాయ్ అండి, welcome back to my channel Aakriti vlogs. నేను మీ భార్గవి. ఈరోజు మనం ఉసిరికాయ రోటి పచ్చడి ఎలా చేసుకోవాలని చూసేద్దాము. ఇది పెద్ద ఉసిరికాయలతో చేస్తున్నాను. మనం కావాలంటే మీ దగ్గర అవైలబుల్గా ఉంటే చిన్న ఉసిరికాయలతో కూడా చేసుకోవచ్చు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే అసలు చాలా బాగుంటుంది. ఇది కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా టేస్ట్ అదిరిపోతుంది. ఇది ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. నిల్వ పచ్చడి కన్నా ఈ విధంగా చేసుకున్నామంటే టేస్టీగా ఉంటుంది. ఇది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. దీనికోసం నేను పెద్ద ఉసిరికాయలు తీసుకున్నాను. మీకు కావాలంటే మీ దగ్గర పప్పు ఉసిరికాయలు అంటారు కదా, అవి ఉన్నా కూడా తీసుకోవచ్చు. ఫస్ట్ మనము ప్యాన్ పెట్టుకుందాం. దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, అలాగే కొద్దిగా మెంతులు వేస్తున్నాను. ఇది కొంచెం మంచిగా వేగిపోయిన తర్వాత ఎండుమిర్చి వేసుకుందాము. నేను కొంచెం స్పైసీగానే చేసుకుంటున్నాను. ఇది రోటి పచ్చడి కాబట్టి కొంచెం స్పైసీగా కారం కారంగా ఉంటేనే బాగుంటుంది. అందుకోసమనే నేను కొంచెం ఎక్కువగానే మిరపకాయలు యూస్ చేస్తున్నాను. ఎండు మిరపకాయలు వాడుతున్నాను, అలా పచ్చిమిరపకాయలు కూడా వాడతాను. కొద్దిగా ధనియాలు కూడా వేస్తున్నాను. మనం రెగ్యులర్గా చేసుకునే పచ్చడిలాగానే ఇది కూడా చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువగా వేసామంటే చాలా బాగుంటుంది. ఒక నాలుగైదు వరకు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఇవి కొంచెం స్పైసీగా ఉన్నాయి. మీరు కారం ఎక్కువ తినలేరు అంటే కొంచెం తక్కువగా వేసుకోండి. అలాగే ఏడెనిమిది వరకు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. అవి పక్కకు తీసేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు కూడా కొంచెం ఆయిల్లో వేపేసుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత నేను ఫ్లేవర్ కోసం కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. మీకు వద్దు అంటే మీరు స్కిప్ చేసేసుకోవచ్చు. ఇవి కొంచెం మంచిగా వేగాలి. మిరపకాయలు ఎప్పుడైనా కొంచెము విరిచి వేసుకోవాలి, లేదంటే పేలిపోతాయి, మీద పడతాయి అన్నీ. కొద్దిగా కొత్తిమీర కూడా కడిగి వేసుకుంటున్నాను. మీకు వద్దంటే ఇది మీరు స్కిప్ చేసేసుకోవచ్చు. ఇది కొంచెం ఫ్లేవర్ బాగుంటుందని వేసుకున్నాను అంతే. ఇది కూడా కొంచెం వేగిపోయిన తర్వాత ఇది కూడా పక్కకు తీసేసుకోవాలి. నేను ఈలోపు ఉసిరికాయలు ముందుగానే కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఒక పావు కేజీ దాకా తీసుకున్నాను నేను ఉసిరికాయలు. మీరు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. నేను పెద్ద ఉసిరికాయలే తీసుకొని చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఒక బౌల్ వరకు తీసుకున్నాను ఉసిరికాయలు. ఒక ఏడెనిమిది దాకా తీసుకున్నాను. ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనము తీసేసుకోవచ్చు. ఈలోపు అవి చల్లారిపోతాయి. కొంచెం వేగితే సరిపోతుంది, బాగా ఉడకాల్సిన అవసరం లేదు. మీకు కావాలంటే కొంచెం ఆయిల్ వేసుకొని చేసుకోండి. నేను ఆల్రెడీ ప్యాన్లో ఉన్న ఆయిల్ తోటి వేపేసుకుంటున్నాను. మీకు ఇంకొంచెం కావాలంటే ఇంకొంచెం కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇది పచ్చడి కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. కొంచెం మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ దాకా మగ్గించుకుంటే సరిపోతుంది. బాగా ఉడకాల్సిన పని కూడా లేదు, కొద్దిగా మగ్గితే సరిపోతుంది.
మనం ఎప్పుడు రెగ్యులర్గా నిల్వ పచ్చడి చేసుకుంటాం కదా, ఈ విధంగా కూడా చేసుకున్నామంటే బ్రేక్ఫాస్ట్లోకి కూడా తినొచ్చు. దోశ, చపాతీ, వేట్లోకైనా చాలా బాగుంటుంది. రైస్లోకి వేడివేడి నెయ్యి వేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. ఈలోపు మనం వేపు పెట్టుకున్న మిర్చి అవన్నీ చల్లారిపోయినాయి, మిక్సీలో వేసేసుకుందాము. మరీ మెత్తగా దంచుకోకుండా కొద్దిగా కచ్చాపచ్చగానే దంచుకోండి. మీరు కావాలంటే రోట్లో కూడా దంచుకోవచ్చు, నేను మిక్సీలో వేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే మనం వేపు పెట్టుకున్న మిర్చి, ధనియాలు అవి వేసుకుందాం. అది కొంచెం పౌడర్ అయిన తర్వాత మనము ఉసిరికాయలు కూడా యాడ్ చేసుకుందాం దాంట్లో. ఇప్పుడు దీంట్లోనే దీంట్లోనే కొన్ని వెల్లుల్లిపాయలు కూడా ఒలుచుకొని వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ అలాగే వెల్లుల్లిపాయలు వేసుకోండి. ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను, మీరు టేస్ట్ చూసుకొని వేసుకోండి. వెల్లు వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఫ్లేవర్ బాగా వస్తుంది, అందుకోసమే నేను వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నాను. ఏ పచ్చళ్ళలోకైనా వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం చల్లారిపోయినాక ఉసిరికాయలు కూడా ఇందులోనే వేసేసుకుందాము. ఇది మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా దంచుకోండి. ఇప్పుడు కొంచెం అక్కడక్కడ ఉసిరికాయలు తగులుతూ ఉంటే కూడా టేస్ట్ బాగుంటుంది. ఆల్రెడీ కొద్దిగా ఉడికాయి కాబట్టి పెద్దగా ఏం ప్రాబ్లం ఉండదు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే వన్ వీక్ టెన్ డేస్ దాకా మంచిగా ఉంటుంది. ఇది అన్నంలోకి కానీ చపాతీలో, దోశలోకి, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఉసిరికాయ కొంచెం పుల్ల పుల్లగా, అలాగే కొంచెం ఎక్కువ మిర్చి వేసుకున్నాం కాబట్టి కొద్దిగా స్పైసీగా కూడా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ప్యాన్ పెట్టేసుకొని మనం పోపు వేసుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం నేను శనగపప్పు కూడా వేసుకుంటున్నాను. ఏ పచ్చళ్ళలో అయినా కొంచెం శనగపప్పు తగులుతూ ఉంటే బాగుంటుంది నాకు, అందుకోసమని నేను శనగపప్పు కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను. మీకు శనగపప్పు ఇష్టం లేదు అంటే మీరు ఇది స్కిప్ చేసేయచ్చు. అలాగే కొన్ని ఎండుమిర్చి వేసుకుంటున్నాను, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇది కొంచెం వేగిపోయిన తర్వాత కొద్దిగా పసుపు అలాగే ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. మనం రోటి పచ్చళ్ళు చేసినప్పుడు కొంచెం ఇంగువ యాడ్ చేసామంటే పోపులో చాలా బాగుంటుంది. ఇంగువ హెల్త్కి కూడా మంచిది కాబట్టి ఈ విధంగా ఎప్పుడైనా చేసుకున్నప్పుడు పప్పులో కానీ ఇలాంటి పచ్చళ్ళల్లో కానీ సాంబార్లో ఇంగువ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. ఈ ఉసిరికాయల వల్ల విటమిన్ సి ఎక్కువ ఉంటుంది కాబట్టి మన హెయిర్కి కానీ స్కిన్కి కానీ చాలా మంచిది. మనకి ఈ సీజన్లో ఇవి దొరుకుతాయి కాబట్టి తప్పకుండా ఇవి తినాలి. ఏ సీజన్లో దొరికేవి ఆ సీజన్లో మనం మంచిగా తీసుకున్నామంటే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిగా ఉంటుంది.
ఇప్పుడు నేను మిక్సీలో వేసుకున్న ఈ పేస్ట్, ఉసిరికాయ పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను. నేను ఎప్పుడైనా పోపులో వేసేస్తాను. కొంచెం వేగనిస్తే కొంచెం ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది ఆయిల్లో వేగితే అని చెప్పి, ఎక్కడైనా చెమ్మ వాటర్ లాంటిది ఉన్నా కూడా పొయ్యి మంచిగా అవుతుంది అని చెప్పేసి ఇందులో వేసుకుంటాను. వేసుకొని ఒక టూ మినిట్స్ దాకా కొంచెం కలుపుకుంటూ వేగనిచ్చిన తర్వాత తీసేస్తాను. వాటర్ లాంటిది ఏదన్నా ఉన్నా కూడా మంచిగా ఆవిరైపోతుంది, అప్పుడు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందని నేను ఇలా చేస్తాను. మీకు వద్దంటే మీరు పచ్చడి వేరే బౌల్లో వేసుకొని పోపు దానిపైన వేసేసుకోండి. ఇప్పుడు రెడీ అయిపోయింది కదా, మనం ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. చల్లారిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక one week to ten days దాకా చాలా బాగుంటుంది. మనం బ్రేక్ఫాస్ట్లో కానీ లంచ్లో కానీ ఎందులోనైనా చపాతీ, దోశ, రైస్ మనకి నచ్చినట్టు తినొచ్చు. పిల్లలకి బాక్స్లో కూడా పెట్టొచ్చు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది మనకి స్కిన్కి కానీ హెయిర్కి కానీ చాలా మంచిది. విటమిన్ సి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఉసిరికాయల్లో మనకి ఎప్పుడు అవైలబుల్గా ఉంటే అప్పుడు ఈ విధంగా చేసుకొని తిన్నామంటే బాగుంటుంది. మనం నిల్వ పచ్చడి పెట్టుకోవడం కన్నా ఈ విధంగా అప్పటికప్పుడు చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఉసిరికాయ వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. మనం అవన్నీ కూడా మిస్ అవ్వకుండా ఈ విధంగా చేసుకొని తిన్నామంటే అన్నీ మనకు అందుతాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేసి చెప్పండి. మీకు తప్పకుండా నచ్చుతుంది. మీ ఇంట్లో పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అందరికీ చాలా నచ్చుతుంది. మీరు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. కొంచెం పులుపులుగా కారం కారంగా, పులుపు ఇష్టం ఉన్న వాళ్ళు ఇది చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for.